నమస్కారం, RRC Media తొమ్మిదికు స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ఆనందకరమైన వార్తని కుప్పం నియోజకవర్గ ప్రజలతో పంచుకోదలుచుకున్నాను.
ఎడ్యుకేషన్ హబ్గా కుప్పం ఎమ్మెల్సీ కంచర్ల. కుప్పం ప్రాంతాన్ని సీఎం చంద్రబాబు ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దేందుకు ముప్పై ఐదేళ్లుగా ఎంతగానో కృషి చేశారని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పేర్కొన్నారు.
కుప్పం ప్రాంత సిగలో మలో కలికితురాయి
ద్రవిడ వర్సిటీకి ప్రభుత్వం ఇంజనీరింగ్ కళాశాలను మంజూరు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
విద్యారంగాన్ని కుప్పం నియోజకవర్గంలో ఏ విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు గత ముప్పై ఐదు సంవత్సరాలుగా అభివృద్ధి చేశారో మనందరికీ తెలుసు.
కుప్పం ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికబద్ధంగా సీఎం ముందుకు సాగుతున్నారన్నారు.
ఒకప్పుడు చదువుకోవాలంటే పలమనేరు, మదనపల్లి, తిరుపతి ఇటువంటి ప్రాంతాలకి వెళ్ళేటటువంటి పరిస్థితుల నుంచి కుప్పం నియోజకవర్గానికే వివిధ దేశాలు, వివిధ రాష్ట్రాలు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చే చదువుకునే విధంగా ఈ ప్రాంతాన్ని ఒక మెడికల్ కాలేజ్ కావచ్చు, గ్రామ గ్రామాన స్కూల్స్ కావచ్చు, మండల హెడ్ క్వార్టర్లో జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు కావచ్చు, ఎన్నో విద్యా సంస్థలు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా విద్యారంగాన్ని కుప్పం నియోజకవర్గంలో అభివృద్ధి చేసి ఎంతో మంది బిడ్డలకి బంగారు భవిష్యత్తుని అందించారు. ఈరోజు మరింత గొప్ప ఆలోచనతోటి మన ద్రవిడియన్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాలని మంజూరు చేశారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు ఇద్దరు. వారిద్దరికీ మనస్ఫూర్తిగా కుప్పం నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.